హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి అమ్మా. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు అడ్డపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోలు కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో మెసేజ్ మీకు చేరాలని వచ్చిందని అర్థం అండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Queen of Wands, the Hierophant, King of Swords, wow, Six of Wands, Page of Wands. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ తీసుకొని చూద్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెవిల్ అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. Mistrust, heart beat, impatience, final destination, heart break. Bottom of the deck వచ్చేసి ప్రజెన్స్ అండి. మిస్ట్రస్ట్. మీ వ్యక్తి మనసులో రాత్రివేళ ఎక్కువగా తిరుగుతున్న భావన అనుమానం అండి. వారికి మీ మీద ప్రేమ ఉన్నా కూడా వారిని మీరు అర్థం చేసుకుంటారా లేదా, తనను అర్థం చేసుకున్నారా లేదా అనే ఆలోచన వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. మిమ్మల్ని నమ్మితే వారు మరలా బాధపడతారేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. గత అనుభవాల వల్ల ట్రస్ట్ బ్రేక్ అయిందని వారు అనుకుంటున్నారండి.
ఈ కార్డు కూడా అదే చూపిస్తుంది, క్లారిఫికేషన్ కార్డు. నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంది, ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంది, భయాలు ఉన్నాయి, అటాచ్మెంట్ ఉంది. వారికి ఈగో భయం వల్ల, వారి ఈగో వల్ల, వారి భయాల వల్ల యాక్షన్ డిలే అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. వారికి చాలా అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి, అందువల్ల వారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. Heart beat, queen of wands. మీరే తన ఆక్సిజన్ అంటున్నారు. మీరు లేని జీవితం వారు గడపలేని అనుకుంటున్నారు. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మీతో మాట్లాడిన మాటలు, మీ జ్ఞాపకాలు వారి మనసులో ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. వారు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీరు చాలా స్ట్రాంగ్ అని, చాలా అట్రాక్టివ్ పర్సన్ అని, కాన్ఫిడెంట్గా ఉంటారని అనుకుంటున్నారు. మీ ఎనర్జీ వారిని పుల్ చేస్తుంది అని వారు అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేయలేరు, వారు ముందుకి వెళ్ళలేకపోతున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. మిమ్మల్ని ఇగ్నోర్ చేద్దామన్నా వారు ఇగ్నోర్ చేయలేకపోతున్నారు. ఇంపేషన్స్, హెరోఫెంట్. ఈ టూ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, మీ వ్యక్తి లోపల చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయండి. వారి మనసులో గతంలో జరిగిన సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. జీవితం అనేది చాలా చిన్నది, చనిపోయేలోపు మిమ్మల్ని కలవగలనా లేదా, వారి ఆలోచనలు నెగిటివ్ వేలో వెళ్ళిపోతున్నాయి అన్నమాట. మీరు ఎప్పుడేమో స్ట్రాంగ్ అయిపోయి ఉన్నారు. ఒకవైపు మీ దగ్గరికి రావాలని ఉంది, ఇంకొక వైపు టైం కావాలి అని వారికి అనిపిస్తూ ఉంది. మాట్లాడితే కంట్రోల్, వారు చేసే కంట్రోల్ పోతుందేమో అనుకుంటున్నారు. ఆ భయం వారిలో కనిపిస్తుంది. స్లోగా మూవ్ ఆన్ అవ్వాలని వారు అనుకుంటున్నారండి.
మీ పట్ల సీరియస్ ఇంటెన్షన్ ఉందండి. టైం తీసుకొని వారిని వారు కరెక్ట్ చేసుకొని కరెక్ట్ వేలో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. క్యాజువల్ ఇంటెన్షన్ అయితే కాదండి. వారు స్ట్రాంగ్గా అనుకుంటున్నారు మీ దగ్గరికి రావాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి అని చెప్పి వారు స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. Final destination, king of swords. మీ వ్యక్తికి ఫైనల్గా మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. వారికి మీతో పరిచయం ముందు, పరిచయం అయిన తర్వాత కూడా మీరొక్కరే వారి జీవితంలో ఉన్నది అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు ఎంత దూరం వెళ్ళినా చివరికి మీ దగ్గరికి రావాలనే ఫీలింగ్ కలుగుతుందన్నమాట. కొంతకాలం దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నా కూడా వారు వెళ్ళలేకపోతున్నారు. మీ ఆలోచనలే వారి మధ్యలో తిరుగుతూ ఉన్నాయి. ఎస్కేప్ చేస్తున్నారా అంటే కాదండి, డిలే మాత్రమే. వారు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, అందువల్ల డిలే జరుగుతుందన్నమాట. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయరండి వారు. వారేమనుకున్నది ఏంటి అనేది మీకు వ్యక్తపరచరు. ఎప్పుడూ సీరియస్గా ఉన్నట్లు మీకు కనిపిస్తుంది, కానీ వారి మధ్యలో ఇవన్నీ ఆలోచనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. Heart break, six of wands. వారు మిమ్మల్ని నమ్మి నమ్మి మోసపోతున్నానని వారు ఫీల్ అవుతున్నారు. వారు చాలా డీప్గా హర్ట్ అయ్యారంట. బయటికి స్ట్రాంగ్గా కనిపించినా కూడా వారి లోపల ఎమోషనల్ పెయిన్ ఎక్కువగా ఉందండి. అందుకే సైలెన్స్గా ఉంటున్నారు వారు. వారిని మీరు నమ్మించి మోసం చేశారన్న ఫీలింగ్ వారి మనసులో ఎక్కువగా కనిపిస్తుందండి. ఇప్పుడిప్పుడే సక్సెస్ కావాలి, పబ్లిక్లో సక్సెస్ వస్తుంది తనకి, రీయూనియన్ కావాలని ఉంది కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. వారిలో ఈగో ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఆ ఈగో ఫీలింగ్స్ ఎప్పుడైతే కంట్రోల్ అవుతాయో రీయూనియన్ అప్పుడు జరుగుతుంది అని మనం అనుకోవచ్చు అన్నమాట. Page of wands, presence. Me energy వాళ్ళ లైఫ్లో ఇంకా ఉందండి. ఫిజికల్గా దూరంగా ఉన్నా కూడా ఎమోషనల్గా కట్ కాలేదనుకుంటున్నారు. నైట్ టైము మీ ప్రజెన్స్ని ఎక్కువగా తలుచుకుంటున్నారు. 24/7 మీ గురించే వారి ఆలోచనలు అలా ఉన్నాయి.
ఇమీడియట్గా మెసేజ్ చేయలేరు, యాక్షన్ తీసుకోలేరు అనుకుంటున్నారు. మీ పట్ల అట్రాక్షన్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా కనిపిస్తున్నాయండి. టైం ఫ్రేమ్ 11 డేస్ కావచ్చు, 11 డేస్ నుంచి 11 వీక్స్ పట్టచ్చు, లేదంటే 11 మంత్స్ కూడా పట్టచ్చండి. లేదంటే 13 డేస్ 13 వీక్స్లో మూమెంట్ కనిపించే అవకాశం ఉంది. ఫైనల్గా మనం ఏం చూడొచ్చండి, ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చంటే, మీ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేదండి, మీ పట్ల ప్రేమ ఉంది, కానీ వారిలో భయాలు ఉన్నాయి, వారి ఈగో ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. పాస్ట్లో జరిగిన బాధల వల్ల యాక్షన్ తీసుకోవటం డిలే అవుతుందండి. మీరేం చేయాలి అని యూనివర్స్ని అడిగినట్లయితే, మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోండి, వెయిట్ చేయండి, ఎక్కువగా వారిని చేజ్ చేయటం అలాంటివి చేయకండి. మీ ఎనర్జీని కామ్గా, కాన్ఫిడెంట్గా మీ సెల్ఫ్ గ్రోత్కి ఉపయోగించుకోండి. యూనివర్స్ అయితే మేము వారిని పుష్ చేస్తుంది మీ వైపుకు. యాక్షన్ స్లోగా ఉన్నా షూర్గా వస్తుందని మనం చెప్పుకోవచ్చండి. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ ఆలోచనలు. రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.